ఈరోజు మన గార్డెన్లో పూసిన మందారాలండి ఎంత పెద్ద సైజులో ఉన్నాయి అండ్ ఎంత మంచి కలర్లో ఉన్నాయి. మీ మొక్కలు కూడా ఇలా పూయాలి అంటే మాత్రం ఈరోజు నేను చూపిస్తున్న ఫర్టిలైజర్ తప్పకుండా ప్రిపేర్ చేసి మీ మొక్కలకి ఇవ్వండి. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. అండ్ ప్లీజ్ అండి, కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి అండ్ లైక్ చేయండి. యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి షేర్ చేయండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Harika creative ideas. మందార మొక్కలు కి ఏదో ఒక ఫర్టిలైజర్ ఇస్తూ ఉండాలండి. మనం ఎంత ఇస్తూ ఉంటే అవి మనకి అంత బాగా పూలు ఇస్తూ ఉంటాయి. చూస్తున్నారు కదండి, ఇదే మొక్క నేను క్లియర్గా మీకు చూపిస్తాను. పువ్వులు మాత్రం 3 పువ్వులు పూస్తున్నాయి. చెట్టు నిండా మొగ్గలండి, చిన్న కొమ్మకు కూడా మొగ్గలు ఉన్నాయి. ఎందుకంటే నేను రెగ్యులర్గా ఏదో ఒక ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసి ఇస్తూ ఉంటానండి వారానికి ఒకసారి. అవి కూడా మనకి కంప్లీట్ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అండి. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా కెమికల్ ఫర్టిలైజర్స్ అనేది యూజ్ చేయకండి. ఎందుకంటే కెమికల్ ఫర్టిలైజర్ యూజ్ చేయడం వల్ల మనకి 1 or 2 months పువ్వులు బాగా రావచ్చు. తర్వాత వచ్చేసి మన మట్టి భాగంలో ఉన్న బలాన్ని మొత్తము అవి కెమికల్ చేసేస్తుందండి. కెమికల్ చేయడం వల్ల ఈ వేరు అనేది చనిపోతుంది, వేరు కుళ్ళిపోయి చనిపోతుంది. కాబట్టి కంప్లీట్గా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఇవ్వండి. ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఏంటి అంటే స్లో రిలీజ్ అండి, స్లోగా రిలీజ్ అవుతుంది, కానీ మనకి రెగ్యులర్గా ఫ్లవరింగ్ మాత్రం ఇస్తూ ఉంటుంది. ప్లీజ్ అండి, ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది ఆ ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేయాలి, ఏ ఏ టైంలో ఇవ్వాలి, ఎంత క్వాంటిటీ ఇవ్వాలి అనేది నేను ప్రతి ఒక్కటి డీటెయిల్గా ఈ వీడియోలో చెప్పాను. ప్లీజ్ అండి, కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ముద్ద మందారం అయితే ప్రతిరోజు పూస్తూనే ఉంటుందండి. మీరు నా ఛానల్ని ఫాలో అవుతుంటే మీకు తెలుస్తుంటుంది. నేను ఇది వచ్చేసి ఒక చిన్న కొమ్మ పెట్టుకున్నాను, అది చాలా హైట్ పెరిగిపోయింది. ఎప్పుడు ప్రూనింగ్ చేద్దాం అనుకున్నా కూడా ఆ కొమ్మ నిండా మొగ్గలు ఉంటున్నాయి కాబట్టి నేను ప్రూనింగ్ చేయలేకపోతున్నాను. చాలా చిన్న కొమ్మ, ఒక 7 ఇంచెస్ కొమ్మ పెట్టాను. నా గార్డెన్లో ఆల్మోస్ట్ ఒక 80% వరకు కొమ్మలతో పెట్టుకునేవి ఉన్నాయండి. నేను కొన్నవి కంటే కొమ్మలతో పెట్టుకునేవి ఎక్కువ ఉన్నాయి నా దగ్గర. ఇప్పుడు మొగ్గ చూపిస్తున్నా చూడండి, అది కూడా కొమ్మతో పెట్టుకుంది. ఇది వచ్చేసి ఒక లైట్ పింక్ కలరు ఫ్లవర్ అండి, చాలా బాగుంటుంది ఇది కూడా. వచ్చేయండి, నేను ఫర్టిలైజర్ చూపిస్తాను. ఫర్టిలైజర్ మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇవేనండి, ఇవి ఆనియన్ పీల్స్ అండి. ఇవి మాత్రం ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మనం తెచ్చుకోవచ్చండి. మీకు ఎక్కడ దొరికితే అక్కడ మొహమాట పడకుండా అడిగి తీసుకోండి. నేనైతే ఎక్కడ దొరుకుతున్నా సరే నేను మొహమాట పడనండి, అడిగి తెచ్చేసి స్టాక్ పెట్టుకుంటాను నా దగ్గర ఎప్పుడు. కిరాణా షాప్స్లో కానీ, మనకి వెజిటబుల్ మార్కెట్స్లో కానీ, లేకపోతే మనకి ఇంటి దగ్గర వస్తాయి కదండి ఆనియన్ బండి, వాళ్ళని అడిగినా కూడా మనకి ఇస్తారు. నేను ఎప్పటికప్పుడు అలా అడిగి ఇలా కలెక్ట్ చేసి పెట్టుకుంటాను. ఇవి వచ్చేసి నేను కంపోస్టింగ్ బిన్లో కూడా వాడతాను. అండ్ ఇది లిక్విడ్ ఫర్టిలైజరు అండ్ సాలిడ్ రూపంలో కూడా ఇవ్వచ్చు అండి. పౌడర్ కూడా నేను ముందు ముందు వీడియోస్లో నేను మీకు చూపిస్తాను, పౌడర్ రూపంలో కూడా ఎలా ఇవ్వాలి అనేది. ప్లీజ్ అండి, అడిగి తీసుకొచ్చుకోండి ఎక్కడ దొరికినా సరే. ఇవి చాలా బాగా ఉపయోగపడతాయండి మనకి పూల మొక్కలకి. ఓన్లీ మందారం అనే కాదండి, ప్రతి ఒక్క పూల మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. దీనిలో నైట్రోజన్ అనేది ఫుల్గా ఉంటుందండి. ఈ వాటర్ మనం ఇవ్వడం వల్ల పువ్వులు కూడా మంచి కలర్లో పూస్తూ ఉంటాయి. ఇవి ఎక్కడ దొరికినా సరే మనకి పెద్ద పెద్ద మార్కెట్లలోకి వెళ్ళినా సరే ఒక పెద్ద సైజు ఒక బ్యాగ్ కూడా ఇచ్చేస్తారు, అలా కూడా తీసుకోవచ్చు. దీనిలో ఇంకొక ఇంగ్రీడియంట్ కలపాలండి, అదే వచ్చేసి టీ పౌడరు. టీ పౌడర్ని మనం యూస్ చేసిందైనా పర్లేదు, ఫ్రెష్ టీ పౌడర్ అయినా పర్లేదు, ఏదైనా పర్లేదు. అంటే మనం ఫ్రెష్ వేస్తుంటే 1 టీ స్పూన్ వేయండి, మనం ఆల్రెడీ వాడుకున్నదైతే 2 స్పూన్స్ వేయండి, సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక డబ్బా తీసుకున్నానండి. ఇది వచ్చేసి నేను కిరాణా షాప్లో అడిగి తీసుకున్నానండి ఈ డబ్బా. మీరు గార్డెనింగ్కి సంబంధించి ఒక డబ్బా అయితే పెట్టేసేయండి. దానికి నేను రెగ్యులర్గా ఫర్టిలైజర్స్ నా మొక్కలు కావాల్సినవన్నీ దీనిలోనే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. దీనిలో వచ్చేసి ఒక గుప్పెడు కంటే కొంచెం ఎక్కువే అనుకోండి, పీల్స్, ఆనియన్ పీల్స్, ఉల్లిపాయ పొట్టు ఒక గుప్పెడు కంటే ఎక్కువ. అంటే మన మొక్కలు ఎన్ని ఉన్నాయి దాన్ని పట్టండి. ఇవైతే నా మొక్కలకి సరిపోతాయి, నా మొక్కలు కొన్ని ఎక్కువే ఉన్నాయి కాబట్టి ఇవి సరిపోతాయి. మీ దగ్గర ఉన్న మొక్కల్ని బట్టి క్వాంటిటీని బట్టి మీరు ప్రిపేర్ చేసుకోండి. దీనికి నేను 1.5 టీ స్పూను టీ పౌడర్ వాడుతున్నానండి. ఇది వచ్చేసి ఫ్రెష్ది కాబట్టి నేను కొంచెం తక్కువే వాడుతున్నాను. మీరు ఆల్రెడీ వాడింది అయితే మాత్రం కొంచెం ఎక్కువ వాడండి. వాడింది అంటే అర్థం కావట్లేదండి, మనం టీ పెట్టుకుంటాం కదండి రెగ్యులర్గా. టీ పెట్టుకున్న తర్వాత అడుగున ఉంటుంది కదా టీ పౌడరు, ఆ టీ పౌడర్ని బాగా కడిగేసేయాలండి. ఒక 3 to 4 times బాగా కడిగి ఒక న్యూస్ పేపర్ మీద పరిచేయండి. ఎందుకంటే దానిలో ఉన్న వెట్టంతా ఆరిపోతుంది. దాన్ని ఒక 2 డేస్ వరకు ఎండలో పెట్టేయండి, డైరెక్ట్ మాత్రం వేయకండి. ఎవరో కామెంట్ పెట్టారనమాట, నేను డైరెక్ట్ ఏ రోజు వచ్చిన టీ పౌడర్ని ఆ రోజు నేను కుండీలో వేసేస్తున్నానని. అలాంటి మిస్టేక్స్ మాత్రం అస్సలు చేయకండి. ఎందుకంటే అలా చేయడం వల్ల ఫంగస్ అనేది వస్తుంది. ఫంగస్ రావడం వల్ల వేరుకి డ్యామేజ్ అయిపోతుందండి. వేరు చనిపోతే మనకి చెట్టే ఉండదు. కాబట్టి టీ పౌడర్ని బాగా ఎండపెట్టండి, బాగా కడిగి బాగా ఎండపెట్టండి. ఇది 1 టీ స్పూన్ వాడుకుంటే వాడిన టీ పౌడర్ వచ్చేసి 2 టీ స్పూన్స్ వాడండి. దీనికి వచ్చేసి నేను నార్మల్ వాటర్ వాడుతున్నానండి. మీ దగ్గర బియ్యం కడిగిన నీళ్ళు ఉంటే కూడా పర్లేదు, బియ్యం కడిగిన నీళ్ళు కూడా ఇచ్చేసుకోవచ్చు. ఇలా జస్ట్ అవి పీల్స్ మునిగేంత వరకు అండి, అవి తొక్కలు మునిగేంత వరకే వాటర్ వేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆ డబ్బా కూడా గ్యాప్ పెట్టండి. ఎందుకంటే మనం ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసే టైంలో ఏంటంటే గ్యాస్ అనేది రిలీజ్ అవుతుంది కాబట్టి ఫుల్గా కూడా పెట్టకండి. ఇట్లా చేయడం వల్ల ఏంటంటే ఫర్టిలైజర్ తొందరగా కూడా అది నానిపోతుంది మనకి, ఎక్కువ గ్యాప్ పెట్టడం వల్ల. నెక్స్ట్ వచ్చేసి మూత పెట్టండి, కంపల్సరీ మూత అయితే పెట్టాలి. మూత కూడా గట్టిగా పెట్టకూడదు, కొంచెం లూజ్గానే మూత పెట్టండి. గట్టిగా పెట్టుకోవాలి అనుకుంటే మాత్రం మూత పైన హోల్స్ పెట్టండి. నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగా దగ్గర దగ్గరగా కొంచెం హోల్స్ పెట్టండి. ఎందుకంటే అదే కదండి మనకి గ్యాస్ అనేది రిలీజ్ అవుతుంది కాబట్టి అది బ్లాస్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. ఆ రిలీజ్ అయ్యే టైంకి మనమైనా గట్టిగా మూత పెట్టి ఒక 2 డేస్ తర్వాత తీసి చూసామంటే ఎంత వేడిగా ఉంటుందంటే ఆ డబ్బాలో. అందుకని కంపల్సరీగా హోల్స్ అయితే పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి గ్లాస్ జార్లో చేసుకోవడానికి మాత్రం ట్రై చేయకండి, కంపల్సరీగా ప్లాస్టిక్ డబ్బా అయితే తీసుకోండి. ప్లాస్టిక్ డబ్బాలోనే మనకి ఫర్టిలైజర్ అయిపోతుంది, మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అండ్ నెక్స్ట్ డే అండి, ఇది పెట్టేసుకున్న నెక్స్ట్ డే చూడండి మనకి కలర్ అనేది రిలీజ్ అవుతుంది. మనకి పీల్స్లో ఉన్న కలర్ అనేది వాటర్లోకి వచ్చేస్తుంది. ఇలా కంప్లీట్గా 3 డేస్ ఫర్మెంట్ చేసుకోవాలండి. కంపల్సరీగా మీకు టైం లేదు అనుకుంటే మాత్రం 2 డేస్ ఫర్మెంట్ చేయండి. 3 డేస్ ఇట్లా మూత పెట్టుకోవాలండి. ప్రతిరోజు పొద్దున సాయంత్రము ఒక స్టిక్కు ఏదన్నా తీసుకొని బాగా తిప్పండి దాన్ని. కిందవి పైకి, పైనవి కిందవి కలిసే విధంగా బాగా తిప్పుకోవాలి. తిప్పుకొని మళ్ళీ మూత పెట్టేసి ఇది ఎక్కడ పెట్టుకోవాలంటే సెమీ షేడెడ్ ఏరియాలో పెట్టుకోవాలండి. ఎందుకంటే మనకి ఎక్కువ ఎండ తగలొద్దు. మొక్కల మధ్యలో పెట్టేసుకోండి. మనకి వాటర్ ట్యాంక్స్ ఉన్న వాటర్ ట్యాంక్స్ మధ్యలో, మొక్కల మధ్యలో పెట్టేసుకోండి. ఇదే విధంగా నేను ఒక 3 డేస్ వరకు ఫర్మెంట్ చేశానండి. ఆ 3 డేస్ తర్వాత చూడండి ఎంత చక్కగా ఫర్మెంట్ అయిపోయింది అంటే ఉల్లిపాయ తొక్కల్లో ఉన్న రసం అంతా మనకి వాటర్లోకి వచ్చేసింది. చూడండి ఎంత మంచి కలరు. దీన్ని బాగా తిప్పుతున్నాను. బాగా తిప్పిన తర్వాత మనం వాటర్లోకి డైల్యూట్ చేసుకుందామండి. ఇది వచ్చేసి నేను నార్మల్ బకెట్ తీసుకున్నాను. ఈ రెగ్యులర్గా నేను మొక్కలకి వాటర్ వేయడానికి ఇదే బకెట్ యూస్ చేస్తానండి. ఈ నార్మల్ బకెట్లోకి నేను ఫర్టిలైజర్ మొత్తం వంపేస్తున్నానండి. ఎంత మంచి కలర్ వచ్చిందంటే చూడండి. మీరు 3 డేస్ ఫర్మెంట్ చేయడం వల్ల ఎంత మంచి కలర్ వచ్చిందండి. దీనికి మనం వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేసుకోవాలండి. ఇంత చిక్కగా మాత్రం అస్సలు ఇవ్వకండి మొక్కలకి. ఎందుకంటే రూట్ అనేది చనిపోయే ఛాన్స్ ఉంటుందండి. చిక్కగా ఇస్తే మనం అది అబ్జర్వ్ చేసుకోలేదు కదా. మనం ఎంత పల్చగా ఇస్తే అంత తొందరగా అబ్జర్వ్ చేసుకుంటుంది వాటరు. చిక్కగా మాత్రం ఇవ్వకండి. నేను ఈ ఫర్టిలైజర్ వాటర్ మొత్తం నేను దీనిలోకి వేసుకున్నాను. మీకు కావాలి అనుకుంటే మాత్రం అవి మిగిలిపోయిన పీల్స్ ఉంటాయి కదండి, ఆ పీల్స్లోకి మళ్ళీ వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒక 3 డేస్ వరకు ఫర్మెంట్ చేసుకొని మళ్ళీ యూస్ చేసుకోవచ్చండి ఇదే పీల్స్లో. కానీ అది 1:1 రేషియో అండి. ఎందుకంటే మనకి కావాల్సిన ఫర్టిలైజర్ వచ్చేసింది కాబట్టి ఇంకో కొంచెం అంతో ఎంతో ఫర్టిలైజర్ ఉంటుంది ఆ పీల్స్లో ఉంటుంది కాబట్టి మళ్ళీ నెక్స్ట్ టైము నార్మల్ వాటర్ కొన్ని పోసేసుకొని 1:1 రేషియోలో మనం మొక్కలకి ఇచ్చుకోవచ్చు. సెకండ్ టైం కూడా యూస్ చేసుకోవచ్చు. నేనైతే మాత్రం యూస్ చేయట్లేదండి, ఎందుకంటే నా దగ్గర చాలా ఉన్నాయి పీల్స్. నేను వీటిని తీసుకెళ్ళి కంపోస్టింగ్ బిన్లో వేసుకుంటానండి. నేను కిచెన్ కంపోస్ట్ చేసుకుంటానండి. మనకి ఇలాంటివి, ఎందుకంటే ఇవి బాగా నానిపోయినాయి కాబట్టి మనకి తొందరగా కంపోస్ట్ అయిపోతుంది ఇలాంటివి వేయడం వల్ల. నేను ఏ ఫర్టిలైజర్ చేసుకున్నా అండి, బనానా పీల్స్ కానీ పొటాటో పీల్స్ కానీ ఏ ఫర్టిలైజర్ చేసుకున్నా సరే నేను కంపల్సరీగా కిచెన్ కంపోస్ట్లో వేసేసుకుంటానండి. నేను ఒక కిచెన్ కంపోస్ట్ చేసుకుంటాను. మీకు కావాలి అనుకుంటే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఫుల్ వీడియో చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంది చూస్తాము అనుకుంటే మాత్రం నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆల్రెడీ ఇది అయిపోయిందండి, నేను మళ్ళీ స్టార్ట్ చేశాను. ఒక 2 బకెట్స్లో నేను చేసుకుంటూ ఉంటాను. ఇది సెకండ్ బకెట్. రెగ్యులర్గా వచ్చిన కిచెన్ వేస్ట్ని ఇట్లా వేసుకొని నేను మట్టి కప్పేస్తానండి. మట్టి కప్పేయడం వల్ల మనకి చాలా మంచి కిచెన్ కంపోస్ట్ రెడీ అవుతుందండి. ఇది మనకి మొక్కలకి వేయడం వల్ల ఎంత బలం అంటే చెప్పలేము. ప్రతిరోజు మనకి ఏమంటారంటే కూరగాయ తొక్కలు వస్తాయి కదండి, కూరగాయ తొక్కలు, కుళ్ళిపోయిన కూరగాయలు అవి ఇవి ఇట్లా వేసేసుకొని, అండ్ చెట్ల ఆకులు కూడా ఇప్పుడు చూస్తున్నారు కదా, ఎండిపోయిన గడ్డి కూడా వేసాను. చెట్ల ఆకులు కూడా ఇట్లా వేసి నేను మంచి కిచెన్ కంపోస్ట్ రెడీ చేసుకుంటాను. కావాలంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఫుల్ వీడియో చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో నార్మల్ వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. ఎంత క్వాంటిటీ అంటే నేను వచ్చేసి 1:7 రేషియో అండి. అంటే గ్లాస్ క్వాంటిటీ చెప్తున్నాను. ఒక గ్లాసు మనకి ఫర్టిలైజర్ వచ్చింది అంటే ఒక 7 గ్లాసెస్ నార్మల్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. నార్మల్ వాటర్ అయినా పర్లేదు, బియ్యం కడిగి నీళ్ళైనా పర్లేదు. ఓకే, మనకి ఈ రేషియో కష్టంగా ఉంది, ఇలా కొలతలు కష్టంగా ఉంది అనుకుంటే మాత్రం ఒకసారి మొత్తం కలిపేసిన తర్వాత ఒకసారి చేతిలో పట్టుకొని చూడండి. ఆ వాటర్ని ఇలా చేతిలో పట్టుకొని చూసినప్పుడు మీకు చిక్కగా ఉంటే ఇంకొంచెం వాటర్ కలుపుకోండి, పల్చగా ఉంటే పర్లేదండి. మనం ఎంత పల్చగా ఇస్తే అంత బెటర్ మనకి. చూడండి, నాకు గ్లాస్లోంచి కనిపిస్తుంది కదా ఎంత పల్చగా ఉన్నాయంటే వాటరు. బాగా ఫర్టిలైజరు అండ్ నార్మల్ వాటరు బాగా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలండి. ఈ ఫర్టిలైజర్ ఎప్పుడు ఇవ్వాలి అంటే మాత్రం నేనైతే ఈవినింగ్ టైం ఇవ్వాలని సజెస్ట్ చేస్తానండి. మార్నింగ్ టైం కూడా సజెస్ట్ చేయను. ఎందుకంటే మనం ఎంత 7 o'clockకి మనం ఇచ్చేసిన 7 గంటలకి మన ఫర్టిలైజర్ మన మొక్కలకి ఇచ్చినా సరే అప్పటి నుంచి మనకి ఎండ అనేది స్టార్ట్ అవుతుంది కదండి. స్టార్ట్ అయినప్పుడు ఏమవుతుంది అంటే ఈ ఫర్టిలైజర్కి ఆ ఎండకి మొక్కలు కొంచెం షాక్కి గురయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి నేను ఈవినింగ్ 5 నుంచి ఇవ్వమని నేను రికమెండ్ చేస్తానండి. ఏ మొక్కలకైనా సరే ఫర్టిలైజరు, నార్మల్ వాటర్ చెప్పట్లేదండి. ఫర్టిలైజర్ వచ్చేసి మనం మొక్కలకి ఇవ్వాలంటే ఏ ఫర్టిలైజర్ అయినా ఈవినింగ్ టైం బెస్ట్ అండి. ఎందుకంటే మనకి నైట్ అంతా చల్లగా ఉంటుంది కాబట్టి మొక్కలు అబ్జర్వ్ చేసుకుంటాయి, నెక్స్ట్ షాక్కి గురికావు. నెక్స్ట్ వచ్చేసి ఇలా వాడిపోయిన పువ్వుల్ని ఎప్పటికప్పుడు చెట్టు నుంచి రిమూవ్ చేస్తూ ఉండండి. ఎందుకంటే నెక్స్ట్ కొత్త పువ్వులు రావడానికి అండ్ కొత్త మొగ్గలు రావడానికి వాటి బలానికి మనం ఛాన్స్ ఇచ్చినట్లు ఉంటుంది. ఎందుకంటే ఎప్పటికప్పుడు వాడిపోయిన పువ్వుల్ని అండ్ పండిపోయిన ఆకుల్ని తీయడానికి ట్రై చేయండి. నేను ఎంత క్వాంటిటీ ఇచ్చానో చూస్తున్నారు కదండి, ఒక్క గ్లాస్ క్వాంటిటీ. ఎక్కువ మాత్రం ఇవ్వకండి ఫర్టిలైజర్. ఏ ఫర్టిలైజర్ అయినా సరే మనం ఎక్కువ ఇవ్వడం వల్ల ఏంది అంటే అవి డ్రైన్ అవుట్ అయిపోతాయండి. మనము ఎక్కువ పోసేస్తాం కదా, డ్రైన్ అవుట్ అయిపోతాయి. మనం ఇంత కష్టపడి ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసుకొని లాభమేమి ఉండదండి. కొంచెం నా దగ్గర పెద్ద కుండీ ఉంది కాబట్టి ఒక పెద్ద గ్లాస్ వాటర్ ఇచ్చాను. మీ దగ్గర చిన్న కుండీ ఉంటే చిన్న గ్లాస్ వాటర్ ఇచ్చేయండి. ఈ విధంగా ప్రతి ఒక్క మొక్కకండి, ఓన్లీ మందారం అనే కాదండి, మందారాలు కానీ, చామంతులు కానీ, గులాబీలు కానీ, మల్లె పువ్వులు కానీ, సన్నజ ఏ పూల మొక్కకైనా ఇవ్వచ్చండి. నెక్స్ట్ వచ్చేసి నా దగ్గర చామంతి మొక్కకి ఇస్తున్నానండి. చూడండి ఫ్లవరింగ్ ఎట్లా స్టార్ట్ అయిపోయిందో, ఎంత బుషీగా. దీని మీద కూడా నేను ఒక వీడియో చేశానండి, మీకు త్వరలో నేను అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ అండి ఒకసారి చూడండి ఈ వీడియో. ఇట్లా చెట్టు నిండా ఫ్లవరింగ్ రావాలి అండ్ ఎక్కువ మొగ్గలు రావాలి, ఎక్కువ కొమ్మలు రావాలంటే మాత్రం వీడియో చేశానండి, మీకు అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ప్లీజ్ అండి, కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి అండ్ షేర్ చేయండి. మీకు ఎటువంటి గార్డెనింగ్ రిలేటెడ్ డౌట్స్ ఉన్నా సరే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు తప్పకుండా రిప్లై ఇస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎటువంటి వీడియోస్ తీయాలి, నెక్స్ట్ వచ్చేసి ఏ ఏ ప్లాంట్స్ మీద వీడియోస్ తీయాలి అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. ప్లీజ్ అండి, అట్లీస్ట్ ఒక మొక్కనైనా పెంచడానికి ట్రై చేయండి.
మనం నర్సరీ నుంచి తెచ్చుకునే అవసరమే లేకుండా ఏదైనా ఒక చిన్న కొమ్మన పెట్టి ట్రై చేయండి. నేను కొమ్మలతో కూడా ఎలా బ్రతికించుకోవాలి అనేది ఒక వీడియో చేస్తానండి. ప్లీజ్ అండి, కొత్త వారైతే మన ఛానల్ని ఎలా అనిపించింది అనేసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thanks for watching. Please subscribe to our channel. ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ ఫ్లవర్ చూడండి ఎంత చక్కగా ఉంది అంటే dark pink colour. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.